ఏ పాపకి న్యాయం చేశారు వాళ్ళు? ఎవరికి చేయలేదు. ఇప్పుడు సుగాలి ప్రీతి రోడ్డు ఎక్కారు, వాళ్ళకేం న్యాయం చేస్తారండి? చేయరు, అక్కడ కూడా జరగదు. వాళ్ళు సిబిఐ అడుగుతున్నారు కానీ సిబిఐ కూడా చెయ్యదు వాళ్ళకి. నేను మీకు మీడియా ముఖంగా చెప్తున్నాను, సిబిఐ కూడా ఏమీ చేయదు. అక్కడ పక్కన ఎవరైతే ధనవంతులు ఉంటారో వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ ఉంటే మాత్రం మీకు న్యాయం జరగదమ్మా, మీరు సిబిఐకి వెళ్ళొద్దు. ఇదే విన్నవించుకుంటున్నాను. ప్రతి వ్యక్తికి కూడా, ప్రతి సామాన్య మానవుడి మధ్య తరగతికి న్యాయం అనేది లేదు. చట్టం దృష్టిలో అందరూ సమానం అన్నారు కానీ ఇక్కడ సమానం కాదు, ధనవంతులు మాత్రమే చట్టాలు చుట్టాలుగా ఉన్నాయి. అసలు ఏం చేస్తున్నారండి సిబిఐ? సిబిఐ అంటే ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నది. ఏంటి ఈ మా పాప కేసులో తెలిసిపోతుంది ఎంత స్వచ్ఛంద సంస్థ అని. కాబట్టి మేము ఇప్పుడు ఏం కోరుకుంటున్నాం అంటే ఆ రికార్డు కూడా మాకు సీఎంకి, హోమ్ మినిస్టర్కి, డీజీపీకి, ఈ సెంట్రల్ గవర్నమెంట్కి ఇవ్వాలి. గవర్నమెంట్ కూడా స్పందించాలి దీని మీద. ఎందుకంటే ఆనాడు గవర్నమెంట్ కూడా మాకు సహకరించింది. సిబిఐకి వెళ్ళటానికి కూడా వాళ్ళు కూడా ఒక కారుకులే సిట్టుని కూడా వేసింది. సో అందువల్ల వాళ్ళు కూడా స్పందించాల్సి ఉంటుంది. గవర్నమెంట్ కూడా డిప్యూటీ సీఎంకి, CM గారికి, హోమ్ మినిస్టర్కి, డీజీపీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా దీని మీద స్పందించండి. మీరు స్పందించి న్యాయం చేయండి, అమాయకులు మాత్రం బలి చేయొద్దు అని కోరుకుంటున్నాను.